దేశ స్వాతంత్రానికి పూర్వం 1938 సంవత్సరంలో ప్రారంభించి బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ప్రత్యేక కథనాలు అందించి దేశ ప్రజలకు ఉద్యమ స్ఫూర్తిని అందించిన ఆంధ్రప్రభ సేవలను మర్చిపోలేమని వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ఆయన నివాసంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో ప్రజలను చైతన్యవంతులను చేయడంలో కీలక పాత్ర పోషించిన ప్రముఖ పత్రిక ఆంధ్రప్రభ అని ఆది శ్రీనివాస్ కొనియాడారు.
నువ్వు ఫోన్లు అన్ని ఆఫీసులు ఫోన్లు క్యాన్ మేరా టౌన్ పేరు ఫోన్ చేయవా? ఈ ప్రోగ్రామ్
ఒక బయట తీసుకో. 1938లో ఆంధ్రప్రభ ప్రారంభించింది.
ఆంధ్రప్రభ దినపత్రిక 1938లో ఏర్పడి ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో కూడా మన దేశానికి స్వాతంత్రం రావడానికి పోరు సలుపుతున్నటువంటి సందర్భంలో ప్రజలను చైతన్యవంతులు చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి ఆంధ్రప్రభ మరి ఎప్పటికప్పుడు సమగ్రంగా వార్తా కథనాలను ప్రజలకు అందజేస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఆంధ్రప్రభ ఆధ్వర్యంలో 2025 సంవత్సరం సంబంధించినటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ నా చేతుల మీదుగా ప్రారంభం చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా మేలైనటువంటి కార్యక్రమాలని సామాజిక దృక్పథంలో అంటే సమాజాన్ని మేల్కొల్పేటువంటి కార్యక్రమాలను అమలు చేస్తూ ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరవేయడంలో కీలక పాత్ర వహిస్తూ ఎక్కడ ఏ ఇబ్బంది తలెత్తినా ఆ ఇబ్బందిని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయే విధంగా ఆయా అంశాలను క్రోడీకరించుకొని మరి ప్రభుత్వానికి అందజేయడంలో కీలక పాత్ర వహించాలని చెప్పని, సాంఘిక దురాచారాలు రూపుమాపడం కానీ, బాల్య వివాహాలను అరికట్టడం కానీ అనేక అనేక కార్యక్రమాల్లో కూడా సామాజిక దృక్పథంలో ఆంధ్రప్రభ దినపత్రిక ఉండాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఈ రంగం మరింత ముందుకు వెళ్ళాలని, మరింత ముందుకు రావాలని, ఇందులో పనిచేస్తున్న అందరికీ కూడా మంచి జరగాలని ఈ 2025 సంవత్సరం కాలమానిని అంటే శుభకార్యాలు కానీ, ప్రభుత్వం ద్వారా ఏవే కార్యక్రమం చేపట్టేటువంటి సెలవు దినం సంబంధించి కానీ, అంటే మనం ఒక ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి క్యాలెండర్ను ప్రతి ఏటా ఆనవాయితీగా అంటే అందివ్వడం ఆయా సంస్థలు, అందులో భాగంగా ఈసారి కూడా ఆంధ్రప్రభ ముందుకొచ్చి క్యాలెండర్ను ఆవిష్కరణ చేయడం అభినందనీయం. అందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా 2025వ నూతన సంవత్సరం ముందస్తు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.